2026వ సంవత్సరం జనవరి 1 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము 2026వ సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా 6 ప్లానెట్స్, 6 గ్రహాలు ఒక ప్యారెడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి 28వ తేదీ 2026 సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని, తర్వాత ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు 12 రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది 2026లో. మొట్టమొదటగా జనవరి 9న 2026 సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు లేకుండా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావు. ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి 28వ తేదీ 2026 సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే ఫిబ్రవరి 28న మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోమంలో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ 18, 2026 సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ 4 ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, 4 గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టుల్లో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలా మందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ 9, 2026 సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఆగస్టు 12వ తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ 6 ప్లానెట్స్లో ఈ యొక్క 2026 సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే అక్టోబర్ 26వ తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము తర్వాత ఈ ఇంట్లో మనము మీ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం 2000 అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం. ఇక నవంబర్ 14 2026 సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి morning alignment of 4 planets, morning ఉదయమే కలిస్తే ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి కొన్ని ఈ యొక్క వెన్నుముక సంబంధించి L4 L5 అంటాం కదా, ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్, ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు, మోచెప్పల మార్పిళ్ళు, అలాగే మోకాల నొప్పులకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అన్నమాట, సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. జనవరి 10వ తేదీన 2026 సంవత్సరంలో గురుడు ఆపోజిట్ గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది. దీని ద్వారా మనకి ఎంత మందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి, హార్ట్ స్ట్రోక్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ముందే మనము హార్ట్ చెకప్లు ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు, హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు. అండ్ ఇది నేను చెప్పేటటువంటి ఈ యొక్క సెలెస్టియల్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా, చూసేవే చెప్తున్నాను. ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి, అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్ ప్రొఫెసర్ని కాబట్టి అక్కడ డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని. మరి ఈ యొక్క ప్రాచీన జ్యోతిష శాస్త్రం దగ్గర మా గురువు గారు అయినటువంటి ప్రపంచ విఖ్యాత మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి గారు మరి మా గురువు గారి దగ్గరకు వచ్చేవారు. మేము చిన్నతనంలో 10 సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాం. వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ జ్యోతిష శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది. అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం, జ్యోతిష సదస్సులకు మా గురువు గారి దగ్గరకు రావడము, ఇవన్నీ కూడా మాకు అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్, కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫర్ట్ చేయలేరు. అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా those settled abroad in foreign countries, అటువంటి వాళ్ళు those are seriously interested, ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ పీపుల్కి ఎవరైతే అఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జ్యోతిష శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి, పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేస్తూ మోడర్న్ జ్యోతిషాన్ని నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక డబ్బులు ఎఫర్ట్ చేసేటటువంటి వాళ్ళు లోభత్వం చూపించొద్దు, మైజర్గా ఉండొద్దు. ఉండకుండా మీరు అనాథ పిల్లలకి, తర్వాత ఈ యొక్క సాధు పురుషులకి, సాధువులకి, పేదవాళ్ళకి, తర్వాత వికలాంగులకి సేవ చేయమని నేను పదే పదే చెప్తున్నాను. ఇవన్నీ అనుభవాలతో చెప్తున్నాను. మరి మన గురువులైనటువంటి ఆనందమూర్తి గారి ఆశయాలు, ఆనంద్ మార్గ ఆశ్రమం, మరి వాళ్ళందరికీ కూడా, అలాగే మన యొక్క పరమహంస యోగానందుల వారు గురుదేవులు, వీళ్ళందరికీ కూడా మనము సాధువులకి అందరికీ కూడా సపోర్ట్ చేయడం కోసం మనం ఈ ప్రోగ్రామ్ అనేటటువంటిది విశేషించి చెప్పడం జరుగుతోంది. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా ఈ 2026 సంవత్సరంలో చాలా లాభాలు కలగబోతున్నాయి. అర్ధాష్టమ శని వక్రించి ఉన్నాడు. దీనివల్ల కొన్ని పనులు కావడం లేదండి అని బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకి 27 జూలైన మరి ఈ యొక్క మీనరాశిలోకి శని వక్రించబోతున్నాడు, రెట్రోగ్రేడ్ అవుతున్నాడు. కాబట్టి మీరు బై హుక్ ఆర్ క్రుక్ ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. వివాహాలు కానేదండి అని బాధపడుతున్నటువంటి నవ యువకులంతా ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి వివాహాలు అవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే 11 డిసెంబర్న డైరెక్ట్ అవుతున్నాడు మీనరాశిలోకి శని. అప్పుడు పెళ్లిళ్ళైనటువంటి వాళ్ళు కొంతమంది విడాకులు తీసుకోవడం కోసం భార్యాభర్తలిద్దరు కొట్లాడుకుంటూ కోర్టుల్లో విడాకులకు ఫైల్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి మేము అప్పు చేశామండి, మరి వ్యాపారాలు పెట్టామండి, మరి ఇటువంటి వ్యాపారాల్లో మాకు లాసులు వచ్చినాయండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇంకా మెరుగుదల లేదండి, ఎదుగుదల లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు పెరుగుతాయి. బ్రహ్మాండంగా ముందుకు మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. కేవలం సంవత్సరాలు మారినంత మాత్రాన జాతకాలు మారవనేటటువంటి నగ్న సత్యాన్ని మొత్తం అన్ని రాసుల వారు కూడా తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారి తెలుసుకోగలుగుతారు. కాబట్టి దైవానుగ్రహము, అదృష్టము, గురువు ఆశీస్సులతో మాత్రమే జాతకం మారుతుందనేటటువంటి నగ్న సత్యాన్ని మీరందరూ కూడా తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క గురుడు 2 జూన్ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ధనుసు రాశి వారికి అపార్ట్మెంట్లో అమ్ముడైపోవడాలు, మిషన్లు, ట్రాక్టర్లు, లారీలు, ప్రొడక్షన్ వింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రొడక్షన్ చేసేటటువంటివి, కార్లు, వెహికల్స్ అవన్నీ ఎక్కువ అమ్ముడవడము, కంపెనీలు మంచి లాభాల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక వ్యక్తిగతంగా మనము వాహన యోగాలు వచ్చినాయా లేవా అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వాహనాలు అనేటటువంటివి చాలా యోగం అనేటటువంటిది వచ్చింది. కాబట్టి కొత్త కొత్త కార్లు, చిన్న చిన్న కార్లు కాదు, పెద్ద పెద్ద ఓడల్లాంటి కార్లు మీరు కొంటారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ధనుస్సు రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళు ప్రేమ వివాహాల్లో చాలా సూపర్ ఫాస్ట్గా ఉండడం వల్ల ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతమందికి మాత్రమే ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి. 100 మందికి చేస్తే ఒకళ్ళకో ఇద్దరికో అంతే. కాబట్టి మిగతా వాళ్ళంతా కూడా ప్రేమల్లో మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవాలి అనే కసి మీలో పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మనకి ఈ యొక్క జనవరి 10న 2026లో గురుడు ఆపోజిట్గా రావడము, మరి అలాగే అర్త్ సన్నకి గురుడికి మధ్యలో పాస్ అవ్వడము అద్భుతాలు మీకు జరగబోతున్నాయన్నమాట. కాబట్టి అతి తక్కువ టైంలో మీకు ఇవన్నీ కూడా జరుగుతాయి. స్వతంత్ర వృత్తులు చేసుకున్నటువంటి డాక్టర్లు, లాయర్లు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా మీకు ఎదుగుదల అనేటటువంటిది ఉంది. చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు, వీళ్ళు చిరు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మహాకాళి మంత్ర అనుష్ఠానాన్ని, జపాన్ని మీ ఇళ్లలో చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు దత్తాత్రేయాయ నమః అంటూ చేయండి. ఈ రకంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. శుభమస్తు.